తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. చాలా మంది రైతులు ఎలివేటెడ్ షెడ్స్ వైపు రావాలనుకుంటున్నారు. ఒకవైపు IT ఇంజనీర్లు కావచ్చు, లేదంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా ఈ మధ్య కాలంలో ఎలివేటెడ్ షెడ్స్ వైపు మరలాలి అనుకుంటున్నారు. అయితే గతంలో ఈ గొర్రెలు మేకలు పెంచేటువంటి సందర్భాల్లో చాలా ప్రమాదాలు జరిగేది. చాలా సందర్భాలలో కూడా ఈ గొర్రెల పెంపకానికి వెళ్ళినటువంటి రైతులు చాలా ఇబ్బంది పడేటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనం రాజేంద్ర నగర్లోని మైల్దేవరపల్లిలో ఉన్నాము. ఇక్కడ ఎలివేటెడ్ షెడ్స్కి సంబంధించి కంప్లీట్గా ఒక షెడ్ నిర్మాణానికి సంబంధించి ఎలా ఉంటుంది అండ్ ఏ విధంగా వాటికి ఫీడింగ్ ఇవ్వాలి, వాటర్కి సంబంధించినటువంటి ఎలా ఉంటాయి, వీటన్నిటికి సంబంధించి ఒకసారి మాట్లాడదాం. మనతో పాటుగా ఈ యొక్క జేఎస్ఎస్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి జావేద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే చేద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు జావేద్ గారు? యాక్చువల్ ఏంటంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఎలివేటెడ్ షెడ్స్ వైపు రావాలి అన్నటువంటి ఆలోచనతో చాలామంది వస్తూ ఉన్నారు. అండ్ ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్ఎల్ఎం అనేటువంటి స్కీమ్ తీసుకొచ్చినప్పటి నుంచి ఇంకా కొంతమంది కూడా ఇందులోకి వస్తూ ఉన్నారు.
అవును,
సో బేసిక్గా మీ జేఎస్ఎస్ ఇంజనీరింగ్స్ నుంచి ఎలాంటి మెటీరియల్ వాళ్ళకి అందిస్తూ ఉన్నారు, ఏమేమి దొరుకుతాయి మన దగ్గర?
మన దగ్గర వచ్చేసి ఇది నీళ్ళ కోసం టప్ ఉంది. ఇదేమో చిన్న ట్రే, ఫీడింగ్ ట్రే, టూ ఫీట్ రెండు అడుగులు.
ఇది ఓకే
ఇదేమో నాలుగు అడుగులు, ఇదేమో ఎనిమిది అడుగులు.
ఓకే. సో దీనికి దీనికి డిఫరెంట్ ఏంటి అసలు?
ఇలా మన దగ్గర త్రీ త్రీ రేంజ్. ఇది అంటే ఇవి సిటీలో ఉంచుకోవాల కోసం చేశాము.
ఓకే, అంటే
ఇక రెండే ఉన్నాయి నా దగ్గర అంటే ఈ ట్రే వాడుకోవచ్చు.
ఓకే,
ఎందుకంటే ఆ రెండు జీవాలు పెట్టి ఇంత పెద్ద ట్రే తీసుకుని అవసరం లేదు. లేదు నా దగ్గర నాలుగే ఉన్నాయంటే ఈ ట్రే వాడుకోవాలి. ఇక లేదు నా దగ్గర ఎక్క ఉన్నాయంటే ఇలాంటివి ఎక్క తీసుకోవాలి మనం, పెద్దది ఎనిమిది అడుగులు.
పెద్దది ఓకే. ఇందులో అప్ టు ఎన్ని మేకల వరకు తినగలుగుతాయి?
దీంట్లో పది పదిహేను మేకలు ఈజీగా తింటాయి.
ఓకే. అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇవి మీరు వాడుతున్న డిఫరెంట్ మెటీరియల్ కనిపిస్తూ ఉంది. కొన్ని షెడ్స్లలో మనం ప్లాస్టిక్ లాంటివి చూస్తూ ఉన్నాం. సో మీరేం మెటీరియల్ వాడుతూ ఉన్నారు, దీనివల్ల ఏంటి బెనిఫిట్?
మన మనం మెటీరియల్ వాడిన దాంట్లో seven years warranty Jindal company ఇస్తుంది మనకు. అయితే అందుకే ఆ జిందాల్ కంపెనీ మెటీరియల్ మనం వాడుతున్నాము, లోకల్ మెటీరియల్ వాడకుండా.
ఓకే.
దీనికన్నా ముందు మనం లోకల్ మెటీరియల్ వాడాము, వాడుకుంటే మనకు రిజల్ట్ మంచిగా రాలేదు. కొన్ని ట్రేస్ చేసి ఆపేసాము. అప్పుడు ఆపేసి ఇప్పుడు ఈ పైప్ థిక్నెస్ కూడా పెంచాము, ఈ ట్రే కూడా పెంచాము. ఈ ట్రే కెపాసిటీ ఎలా ఉందంటే నేను ఇప్పుడు చూపిస్తాను. ఒక మనిషి లోపల దానికి తిరిగితే కూడా ఏం కాదు దానికి, అలాంటి అలాంటి డిజైన్ ఇది.
అంటే గొర్రెలు మేకలు కూడా ఎక్కినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు దాన్ని.
ఏం ప్రాబ్లం ఉండదు,
ఓకే, అంత స్టాండర్డ్గా ఉంటుంది.
అంత స్టాండర్డ్గానే ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు వాటర్ ట్రేస్ కూడా చాలామంది ఏంటంటే డిఫరెంట్గా వాడుతున్నారు, బట్ మీ దగ్గర మాత్రం ఇంకా కొంచెం డిఫరెంట్గా కనబడుతూ ఉంది. ఈ ట్రేస్ అంటే రిమూవబుల్తో పాటుగా వాటర్ చేంజెస్.
ఇది ఎందుకు రిమూవ్ పెట్టామంటే దీంట్లో చెడ్డ నీళ్ళు ఉంటాయి, పాడవుతాయి. అంత అది ఫిక్స్ ఉంటే ఆయన కడగడానికి కాదు, ఇట్లా తీసి ఇట్లా లేపి పడేస్తాడు, మళ్ళీ పెట్టేస్తాడు.
మళ్ళీ నీళ్ళు పడుతూ ఉంటాయి దాంట్లో.
ఓకే, ఆటోమేటిక్గా ఫీలింగ్ చేసుకోవచ్చు, వారికి యూజ్ చేసుకోవచ్చు.
ఫీలింగ్ అంటే
సో ఇదంతా కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
Own manufacturing. మన వర్క్షాప్ ఉంది మన దగ్గర.
ఓకే.
ఈ షీట్ కటింగ్, బెండింగ్ అన్నీ అవుతుంది. ఆ వీడియోలో కూడా మనం చూపిస్తాము. ఈ షీట్లో ఇచ్చిన అవి ఏమేమి షీట్లో మనకు బెనిఫిట్స్ వస్తున్నాయి అవి నేను ఇప్పుడు ఆ షీట్లో కూడా మీకు చూపిస్తాను.
ఓకే, ఒకసారి మనం అక్కడ కనిపిస్తున్న అవేనా షీట్స్ అన్ని?
అవును
ఓకే, ఈ షీట్స్తోనే మీరు ఈ మెటీరియల్ అంతా తయారు చేస్తారు.
అవును.
ఓకే ఓకే
ఇది జిందాల్ కంపెనీ రాసిన డీటెయిల్స్.
ఓకే.
ఇది ఫస్ట్ అంటే హై క్వాలిటీ,
అంటే weightage పరంగా
water proof, a variety of colour, ఇది సుపీరియర్ పెయింట్ టెక్నాలజీ, ఈ పెయింట్ వాడింది.
ఓకే.
యాంటీ కొరోజన్, మనకు అందరికి వచ్చే ప్రాబ్లం ఇదే, కొరోజన్స్ వస్తాయి. కానీ ఆయన ఏం రాశాడు, యాంటీ కొరోజన్ రాశాడు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ, దీనికి ఏం మెయింటెనెన్స్ ఉండవు. ఇక్కడంటే ఇక Jindal company seven years warranty ఇస్తుంది
ఈ క్వాలిటీ మెటీరియల్కి.
ఈ ప్రోడక్ట్కి మీకు సెవెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందని వాళ్ళు రాసి ఇచ్చారు.
ఓకే ఓకే. మనకు ఏఎస్ఓ సర్టిఫికేట్ కూడా ఆల్రెడీ సర్టిఫైడ్ మనకి. ఓకే. సో ఈ మెటీరియల్ వాడడం వల్ల కస్టమర్కి ఏంటి బెనిఫిట్ అంటే ప్రతిసారి చేంజెస్ చేసుకోకుండా?
ఐఎస్ఓ సార్. అదే ఇప్పుడు ప్లాస్టిక్ది మీరు వాడితే పలిగిపోతుంది, మళ్ళీ దానికి కొత్తది తీసుకురావాలా. మన ప్రోడక్ట్ ఎలా ఉందంటే మనం లాంగ్ టర్మ్ ప్లానింగ్ చేసి చేస్తున్నాం. ఒకసారి ఫార్మర్ వచ్చి తీసుకెళ్ళాడంటే టూ త్రీ ఇయర్స్ వరకు ఆయన చూసే అవసరమే లేదు. అది ఫ్యూచర్లో ఇంకా నడుస్తుంది. మనం చెప్పేది అది మినిమమే చెప్తున్నాం, కాకపోతే అది లైఫ్ టైం కూడా ఉండొచ్చు. దానికి అలా డిజైన్ చేసాం మనం, అలాంటి ఎక్స్పైర్ ఏం లేదు దానికి.
ఓకే. ఇప్పుడు ఇదంతా కూడా వర్క్ షాప్ మీదంతా?
వర్క్షాప్ ఉంది, ఇక్కడ షీట్ కటింగ్ అవుతుంది, అక్కడ బెండింగ్ అవుతుంది.
ఓకే.
అవన్నీ ఇప్పుడు ట్రే రెడీ చేసేటప్పుడు ఇక్కడ ఈ షీట్ ఇక్కడ తీసుకొని అక్కడ కట్ చేస్తాం. అక్కడ కట్ అయ్యి అక్కడ బెండ్ అయ్యి ట్రే రెడీ అయ్యి బయటికి వస్తుంది.
ఓకే, దాన్ని మళ్ళీ మీరు ఐరన్తో కంపేర్ చేసి దీంట్లో అటాచ్ చేసేస్తారు.
అవును,
సో ఇప్పుడు ఇవన్నీ కూడా సైడ్కి వేసేటువంటి గ్రిల్స్ ఇవన్నీ కూడా
ఇవన్నీ వేరే ఆర్డర్స్ ఉంటాయి మనకు, వేరే ఆర్డర్స్ ఉంటాయి దానికి.
అంటే వేరే వారికి సంబంధించినవి.
అవును,
సో ఇప్పుడు ఒక షెడ్ వేయాలి అని అంటే మనకు దాదాపు సైడ్కి జాలీలు కానివ్వండి, దాంట్లో మెటీరియల్ కానీ ఇవంతా కావాల్సి ఉంటుంది.
అవేంటంటే ఇప్పుడు మనం అవి ఒక డెమో షెడ్ రెడీ చేసాము, ఆ షెడ్ మీకు చూపిస్తాను నేను.
ఓకే, ఒకసారి వెళ్దాం షెడ్కు, చూస్తే మనకు కొంత క్లారిటీ వస్తుంది. సో ఇది వచ్చేటువంటి కస్టమర్లకు మీరు రెడీ చేయించిన షెడ్ అది.
ఇది ఇప్పుడు మనకు ఎలా అయితే ఫార్మర్కు షెడ్ ఇస్తామో అలాగే ఒక ఫారం షెడ్ రెడీ చేసాం మనం. ఆ వానకి ఇచ్చే షెడ్లో ఈ షెడ్లో ఎక్క తేడా ఏమి లేదు. కాకపోతే ఇక్కడ ఈ రైట్ సైడ్ ఉన్న షెడ్ ఏమో పాతది, ఇది మనకు మన దగ్గర మెటీరియల్ ఉన్న మెటీరియల్ వాడుకొని చేసుకున్నాము. ఇక్కడ ఉన్న షెడ్ ఏమో ఇది ప్లాన్ షెడ్. ఇది మనకి ఎవరికైతే ఇస్తామో ఇలాగే రూమ్స్ వస్తాయి, ఇలాగే ఫీడింగ్ ట్రే వస్తాయి, direct feeding వస్తాయి.
Direct fitting,
ఈ సైజ్ ఏమో ఇంకా కొంచెం పెద్దగా వస్తుంది. ఇప్పుడు మన దగ్గర దా ఈ స్పేస్ లేక మనం ఇంత చిన్న పెట్టినాం.
distance.
ఇది ఇది చాలా పెద్దగా వస్తుంది.
సో ఇప్పుడు ఈ మోడల్లోనే ఒక కస్టమర్కి మీరు ఇచ్చేటువంటి షెడ్ ఈ మోడల్లోనే ఉంటుంది.
ఇలాంటివండి ఈ మోడల్ అన్నీ ఉంటాయి. ఈ మోడల్ చూసుకొని ఏమన్నా సార్ నాకు దీంట్లో కొంచెం ఎక్క తక్క చేయండి అంటే అలా చేస్తాం.
ఓకే, ఇదంతా కూడా
కాకపోతే ఈ మోడల్ మన ప్రకారం అయితే సరిగ్గానే ఉంది.
ఓకే. ఇప్పుడు ఒక కేజ్కి సంబంధించి ఎంత డిస్టెన్స్ పెడుతూ ఉంటారు మీరు రెగ్యులర్గా?
ఒక్క రూమ్కి వేరే రూమ్కి డిస్టెన్స్ పన్నె పదిహేను అడుగులు ఇస్తాం మనం. పదిహేను అడుగులు బై పన్నెండు అడుగులు ఇట్లా ఉంటుంది వెడల్పు. లెంత్ వచ్చేసి పన్నెండు అడుగులు ఒక రూమ్.
ఓకే.
అలాంటివి నాలుగు రూమ్స్ వస్తాయి ఒక షెడ్లో.
ఓకే. సో ప్రాక్టికల్గా ఏంటంటే ఈ గొర్రెలకు కానివ్వండి, మేకలకు కానివ్వండి, చాలా రకాల వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు మీరు సైంటిఫిక్గా కొన్ని రీసెర్చ్ చేస్తున్నామని అంటున్నారు. సో ఈ షీప్స్ అండ్ గోట్స్ బిజినెస్కి వచ్చేటువంటి వాళ్ళకు వచ్చేటువంటి వ్యాధుల గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా? అంటే సీజన్ వైజ్గా వస్తూ ఉంటాయి కదా.
సీజన్ వైజ్గా వస్తుంటాయి అవి. మనకి ఆయనకి ఎప్పుడు ఏం వస్తుందో అప్పుడే తెలుస్తుంది. అది అది వెటర్నరీ డాక్టర్ని ఒకటి మనం కన్సల్ట్ చేసి పెట్టుకుంటే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఆయనకు మనం సంపాదించవచ్చు. ఎందుకంటే అవి వాటికి మందుల గురించి దాని గురించి మనం ఎక్క చెప్పలేము. మనమైతే ఇప్పుడు డివార్మింగ్ త్రీ మంత్స్కి ఒకసారి, ఇక వేరే మందులు అవి వాడుతూ ఉన్నాం, పీపీఆర్ అవన్నీ వ్యాక్సినేషన్స్ టైంకు.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు గ్రౌండ్లో వాడినటువంటి మెటీరియల్ నేను చాలా రేర్గా కనిపిస్తుంది మనకి. ఇక్కడ చాలా మెటీరియల్ కనబడుతుంది, ఒకసారి చూద్దాము. సో ఇది దేంటి అసలు ఈ మెటీరియల్ ఏంది, దీని క్వాలిటీ ఏంటి, ఎలా ఉంటుంది ఈ క్వాలిటీ, ఇది ఎన్ని సంవత్సరాల వరకు మనకు వ్యారంటీ ఉంటుంది ఈ మెటీరియల్ వచ్చేసి?
ఇది ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఏం కాదు దీనికి, ఈ మెటీరియల్కి. అయినా కూడా మనం లైఫ్ టైం వాడుకోవచ్చు ఇది మెటీరియల్. ఏమన్నా బరువు ఎక్క స్పీడ్లో పడి ఏమన్నా డ్యామేజ్ అయితే అయితేనే కావచ్చు, లేకపోతే అసలు దానికి ఏం కాదు. ఒక చీర కొత్తది కొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, టెన్ ఇయర్స్ అయింది, ఆ చీర ఇంట్లో అలాగే ఉంది, కొత్తగానే ఉంది. కానీ అదే చీర టూ మంత్స్ కోసం బయట పెట్టి వెళ్ళారనుకో టెర్రస్ పైన, ఏమవుతుంది, అది అది హార్డ్ అయ్యి ఇరిగిపోతుంది.
ఆటోమేటిక్గా ఖరాబ్ అయిపోతుంది. సో ఇక్కడ కింద మనం వాడిన మెటీరియల్ అంతా కూడా ఇదే వాడారు. సో ఇన్ కేస్ మీరు అన్నట్టుగా ఏదైనా బరువుగా పడినప్పుడు ఇది బ్లాస్ట్ అవ్వడమో లేదంటే క్రాక్స్ అవ్వడమో జరుగుతూ ఉంటుంది కనుక ఇప్పుడు ఈ ఫీడింగ్కి సంబంధించి ఇప్పుడు ఒకవేళ తీయాలి అంటే రిమూవ్ అవ్వలేను ఇదంతా
ఈజీగా ఇట్లా పట్టి గుంజొచ్చు, పైకి వెళ్ళేస్తుంది అది.
డైరెక్ట్గా రిమూవ్ చేసేసి చేంజ్ చేసుకోవచ్చు.
తీసి కింది నుంచి ఇట్లా కొట్టంగానే పైకి వస్తుంది.
ఓకే, ఇది ఎన్ని ఫీట్స్ ఉంటుంది అండ్ ఇది కస్టమర్కి ఎంత ప్రైస్ పడుతుంది?
ఈ two feet by two feet వస్తుంది ఇది. Two feet by two feets వస్తుంది ఇది. ఫైవ్ హండ్రెడ్కి ఒకటి ఉంటుంది.
ఒక షీట్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఓకే. సో దాంతోపాటుగా ఈ ట్రేస్కి సంబంధించి ఇప్పుడు మీరు నాకు దాదాపు త్రీ టైప్స్ ఆఫ్ చెప్పారు. సో దీనికి ఎంత ప్రైస్ పడుతుంది?
దీనికి వచ్చేసి ఎనిమిది అడుగులు తీసుకుంటేనేమో త్రీ థౌజండ్ ఉంది.
నాలుగు అడుగులు తీసుకుంటేనేమో టూ థౌజండ్ ఉంది, రెండు అడుగులు తీసుకుంటేనేమో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది.
ఓకే. ఇప్పుడు వాటర్ కేస్కి సంబంధించి కూడా మనం చూసాం కదా, అవి Fifteen hundred.
వాటర్ది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
అందులో సైజ్ అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, అదే సైజా?
లేదు, అది స్టాండర్డ్ సైజే ఉంటాయి.
స్టాండర్డ్ సైజ్ ఉంటుంది. ఓకే. ఒక షెడ్ వేయడానికి అప్ టు ఎన్ని డేస్ టైం పడుతుంది? ఒక హండ్రెడ్ గోట్స్ కానీ షిప్స్ కానీ పెంచి
హండ్రెడ్ గోట్ కానీ షేడ్ వేయాలంటే సుమారు వన్ మంత్ లోపు అయిపోతుంది.
వన్ మంత్ టైం పడుతుంది. ఓకే. ఇప్పుడు ఈ ఎన్ఎల్ఎం ప్రాజెక్ట్ ద్వారా తీసుకొని ఒకవేళ ఎన్ఎం ఎల్ఎంకి సంబంధించినటువంటి రైతుకు అది ఎలిజిబిలిటీ వస్తే అది ఎన్ని డేస్ ప్రాసెస్ పడుతుంది? అండ్ మీకు మెటీరియల్ కాస్ట్ కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన టైం ఎంత పడుతుంది?
అంటే ఇప్పుడు వాళ్ళు ఎన్ఎల్ఎంకి స్కీమ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు మొత్తం రావాలి వాళ్ళ చేతిలో వచ్చినాకనే వాళ్ళు స్టార్ట్ చేస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం వన్ మంత్ టైం ఇస్తాము, ఒకవేళ అక్కడ డబ్బులు రావడానికి లేట్ అయిందనుకో సగం పనే ఆగిపోతుంది.
సో ఇప్పుడు ఎన్ఎల్ఎం అనేది చాలా వరకు అది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్టు. ఇప్పుడు ఎన్ఎల్ఎంకి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాలి, ఇలా షెడ్ వేసుకోవాలి అని మిమ్మల్ని సంప్రదిస్తే మీరు ఆ ప్రాజెక్ట్కి సంబంధించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాజెక్ట్కి సంబంధించి అప్లై చేసి ఇస్తారా?
లేదు, మనకు ఎన్ఎల్ఎంకి సంబంధించిన వర్క్ మన దగ్గర ఏం అయితలేవు.
అది నేరుగా వాళ్ళే చేసుకోవాలి. డైరెక్ట్ వాళ్ళు వాళ్ళ వెటర్నరీ
వాళ్ళు అది డైరెక్ట్ వెటర్నరీ డాక్టర్ ఆన్లైనే ఉంది ప్రాసెస్. అది ఆన్లైన్ ఆయన ఆయన ఏదో మీ సేవాకి వెళ్ళి చేసుకోవచ్చు.
జస్ట్ మీరు మాత్రం ప్రాసెస్ చెప్తారు. ఓకే. మీరు మాత్రం ఇక్కడికి వస్తే మెటీరియల్ కానీ ఆ ప్రాసెస్ కానీ చెప్తాం.
మెటీరియల్ కానీ ప్రాసెస్ కానీ మన వర్క్ సంబంధించిన జీవాలకు సంబంధించింది అయితే మనం చూస్తాం.
ఓకే.
షెడ్కి సంబంధించిన ఏమైనా హెల్ప్ ఉంటే అది చేస్తాం.
సో మీ షెడ్ పర్పస్లో మీ షెడ్కి సంబంధించి మీరు ఇచ్చేటువంటి మెటీరియల్కి కస్టమర్కి మీరు ఇచ్చేటువంటి భరోసా ఏంటి?
భరోసా ఏంటంటే మన దగ్గర తీసుకెళ్ళిన చాలా కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు రిపీట్ కూడా వస్తున్నారు ఇది ట్రే కోసం. అయితే ఆ ప్రోడక్ట్ ఏమైనా మంచిగా ఉంటేనే కదా వాళ్ళు మళ్ళీ వచ్చి తీసుకెళ్ళేది.
అవును.
అది మనం ఏం చేసాం, దాంట్లో ఇంప్రూవ్ చేసాం ప్రోడక్ట్లో. స్టార్టింగ్ చేసినప్పుడే మనకు తెలిసిపోయింది ఇది నడుస్తుంది, ఇది నడవదు, దీంట్లో ప్రాబ్లం ఉంది, ఇది సరిగ్గా ఉంది అని. అప్పుడే దాన్ని మార్చేసాం, అంత వెయిట్ చేయలేదు మనం. ఏ ప్రాబ్లంకైనా ఎప్పుడు ఏ వర్క్ అయినా మీరు దాంట్లో ఇంప్లిమెంట్ చేస్తేనే మీ వర్క్ నడు సరిగ్గా నడుస్తుంది. లేదు నడుస్తుంది ఉండనంటే అది అవసరం ఉన్నోడే తీసుకుంటాడు.
ఓకే.
మన ప్రోడక్ట్ ఎలా ఉండే అంటే వేరే ప్రోడక్ట్ తీసుకునేటోడు కూడా అది వద్దు ఇది తీసుకుందాం అంటాడు.
సో ఇన్ కేస్ ఎవరైనా కస్టమర్స్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ లొకేషన్ ఏంటి అండ్ మీ ఫోన్ నెంబర్?
మన లొకేషన్ వచ్చేసి రాజేందర్ నగర్ కాటేదాన్లో ఉంది. మైలార్దేవ్పల్లి అని ఈ ఏరియా పేరు. మైలార్దేవ్పల్లిలో ఇది ఉంటుంది హైదరాబాద్లో. ఎవరైనా కూడా మనకు కాంటాక్ట్ చేసి లొకేషన్ తీసుకొని రావచ్చు.
Okay.
Direct Google పైన కూడా జేఎస్ఎస్ అని పెడితే అక్కడ కూడా లొకేషన్ వస్తుంది వచ్చేస్తుంది. సుబాన్ కాలనీ జేఎస్ఎస్ ఇంజనీరింగ్ అని వస్తుంది. గూగుల్ పైన కూడా డైరెక్ట్ మ్యాప్లో కూడా డైరెక్ట్ సర్చ్ చేసుకోవచ్చు.
ఓకే.
Right, thank you, thank you Javed గారు, thank you so much.
ఎవరైనా.
So మొత్తానికి ఎలివేటెడ్ షెడ్స్ వైపు మీరు కూడా రావాలి అనుకుంటున్నారా? ఏదైనా సాఫ్ట్వేర్ లేదా IT రంగాల్లో ఉన్నారా? లేదు కంప్లీట్గా కూడా ఈ బిజినెస్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే జేఎస్ఎస్ ఇంజనీరింగ్స్ అని టైప్ చేస్తే వెంటనే ఈ లొకేషన్కి రండి. మీరు కూడా ప్రాక్టికల్గా ఒక అనుభవాన్ని పొంది ఇక్కడ మేకలను కానీ గొర్రెలను కానీ ఏ విధంగా పెంచాలి, ఆ పెంచేటువంటి వాటికి వాడాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, వాటితో పాటుగా ఇక్కడ ఎలాంటి మెటీరియల్ వాడాలి, ఆ మెటీరియల్ క్వాలిటీ ఎలా ఉంటుంది, క్వాంటిటీ ఎలా ఉంటుంది, ఏ ప్రాసెస్ ద్వారా మనం లోన్కి వెళ్ళొచ్చు, ఇవన్నీ కూడా కంప్లీట్గా కూడా జావేద్ గారు డీటెయిల్గా చెప్తారు. ఒక ప్రాక్టికల్ షెడ్ కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఆ ప్రాక్టికల్ షెడ్లో మీకు ఒకసారి ప్రాక్టికల్గా చూపించిన తర్వాత కంప్లీట్గా కూడా వాళ్ళే దగ్గరుండి ఒక వన్ మంత్లో షెడ్ను కూడా మీ చేతిలో పెడతారు. కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే వెంటనే కాంటాక్ట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తుండే సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.